ఉన్నాడు. ఆకాశము నీ కోసము నిలిచె చలువ పందిరిగా, ప్రతి భక్తుడు ప్రతి భక్తుడు నిన్ను కొలిచెను హనుమంతుని మాదిరిగా. ప్రతి చూపొక సీతయై నిన్ను చుట్టె మాలికగా. ప్రతి భక్తుని చూపు రాముడి మీదే ఉన్నది. ఎందుకంటే ప్రతి చూపు సీతాదేవి ఆయన్ని మాలికలాగా ఇలా చుట్టుకుంటూ ఉన్నది. ప్రతి భక్తుడు నిన్ను కొలిచెను హనుమంతుని మాదిరిగా, ప్రతి చూపొక సీతయై నిన్ను చుట్టె మాలికగా. ఆంధ్రమే అయోధ్యయై ఒకప్పుడు ఆంధ్రము, తెలంగాణయే అయోధ్య. ఇప్పుడు అది మన తెలంగాణలో ఉన్నది. ఏదైనా తెలుగువారి అయోధ్యయై రసపూతము కాగా, తెలుగువారి అయోధ్యయై రసపూతముగాగా. సిద్ధుల సాధ్యులు సాధ్యులు గంధర్వులు కిన్నరులు నిన్ను సేవింపగరామా, మేమంతా తరలి తరలి రామా రామా, తరలి తరలి రామా. భద్రాద్రిని చూడగా అయోధ్యనే చేరగా, ఒంటిమిట్ట మూలముగా ఎక్కడ కళ్యాణము జరిగినా, ఏ మూలన రామచంద్రుని కళ్యాణం అంటే వీధి వీధిలో కళ్యాణం, రామ కళ్యాణం. ఆయనకు చలువ పందిరి వేయని వీధి లేదు.